ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్పర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయోః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి. ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్భక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి ఆసక్తికరమైనటువంటి మ్యాటర్ సబ్జెక్ట్ చూడండి. సమాజంలో ఈ యొక్క మత మార్పిడులు విపరీతంగా జరుగుతున్నాయి. అమాయకులైనటువంటి ప్రజలను మోసం చేసి మాయమాటలు చెప్పి వారిని భ్రాంతిలోకి నెట్టేసి కల్పితమైనటువంటి విషయాలను వారికి చెప్పి ఆశ చూపించి ఈ యొక్క మతం మారుస్తూ వాళ్ళను అజ్ఞానంలో ముంచుతున్నారు. మరి ఏమిటి ఈ యొక్క మత మార్పిడులలో ముఖ్యంగా క్రైస్తవము, ముస్లింలు రకరకాలైనటువంటి వారికి అబద్ధాలు చబద్ధాలు చెప్పి వాళ్ళను నమ్మించి అమాయకులను ఈ మతాలను మారుస్తున్నారు. మరి ఆ మతములు మారకుండా వారు ఉండాలి, సనాతన ధర్మమైనటువంటి వేద ధర్మంలోనే వారు ఉండాలని, ప్రతి మానవుడు పరమేశ్వరుని పుత్రుడే కావున అందరూ కూడా పరమేశ్వరుని జ్ఞానమైనటువంటి వేదమును తెలుసుకొని సత్య అసత్యములను గ్రహించి కర్తవ్య అకర్తవ్యములను తెలుసుకొని వారు జీవించాలని ఈ యొక్క వీడియో ఉద్దేశం. ఇక్కడ క్రైస్తవము మత విషయ సమీక్ష అనేటటువంటి త్రయోదశ సముల్లాసము సత్యార్థ ప్రకాశంలో, ఇందులో మహర్షి దయానంద సరస్వతి 13వ సముల్లాసంలో ఈ క్రైస్తవ మతంలో ఉన్నటువంటి సత్యం అసత్యాలను గురించి ప్రజలకు తెలియజేశాడు. ఎందుకంటే ఒక మనిషి మతం మారేటప్పుడు దాంట్లో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అని తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు అతను దాంట్లోకి పోవాలనా వద్దా అని ఆలోచిస్తాడు. కాబట్టి మహర్షి దయానంద సరస్వతి ఇక్కడ ఈ సముల్లాసంలో కొన్ని ప్రశ్నలను ఇచ్చాడు. అవి ఒకసారి తెలుసుకుందాం. ఈ వీడియో చేయాల్సిన ఉద్దేశం కూడా ఏంటంటే, బాధ కలిగి వీడియో చేయాల్సి వస్తుంది. ఎందుకంటే రోజు గ్రామాలలో తిరిగి వ్యాన్లు మైకులు పెట్టుకొని పాంప్లెట్లు పంచుతూ ప్రచారం చేస్తున్నారు. మరి వారిని ఆ విధంగా ప్రచారం చేసి అక్కడున్న వారికి లేనిపోని మాటలు చెప్పి వాళ్ళను ఆ మాయ మాటలన్నీ చెప్పి వలలో వేసి వాళ్ళను మత మార్పిళ్లను చేస్తున్నారు. ఆ విధంగా ఈ దేశంలో ఎక్కువైపోయింది. ఎందుకు చేయవలసి వస్తుంది? వారు ఎందుకు చేయాలి? అవసరం ఏంటి? అంత అసత్యమైనటువంటి మతం పెట్టుకొని దాంట్లో అన్ని తప్పుడు విషయాలు ఉన్నాయి. దయానంద సరస్వతి రాశాడు స్పష్టంగా. ఆ విషయాలను ఇప్పుడు నేను మీకు కొన్ని ప్రశ్నలను ఈరోజు వివరించగలుగుతా ఇక్కడ చదివి. కాబట్టి ఈ వాస్తవాలు తెలుసుకుంటే ప్రతి మనిషి కూడా తన ఆత్మ సత్యము అసత్యము చెప్పగలుగుతుంది. అతను ఎంత బుద్ధిహీనుడైనా, ఎంత చదువురాని వాడైనా కానీ అతని ఆత్మ ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పగలుగుతుంది. వానికి దానికి చదువుతో సంబంధం లే. కాబట్టి మేము ఇక్కడ చేసే ప్రయత్నం ఏంటంటే, ఇది సత్యము అసత్యము అంటే ఏంది అనేది ఇక్కడ దయానంద సరస్వతి చెప్పిన విషయాలను వినిపిస్తాం. ఇక్కడ చూడండి, మొట్టమొదట ఇక్కడ మనము ఈ బైబిల్లోని తౌరేతు నగల విషయాలను వ్రాయబడును. ఇక్కడ ఈరోజు ప్రశ్నలు తౌరేతు అనేటటువంటి విషయంలో ఉన్నటువంటి ప్రశ్నలు చూడండి. ప్రశ్న: ఆరంభమునందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి అసమానముగాను శూన్యముగా ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. ఇది అక్కడ బైబిల్లో ఉన్నటువంటి వాక్యం. ఇది సమీక్షకుడు అంటే దీన్ని సమీక్ష, దీని యొక్క ఇది ఎంతవరకు సత్యం అసత్యం ఏంటని మహర్షి దయానంద సరస్వతి దీన్ని చెప్తున్నాడు. అసలు దేనిని ఆరంభమని చెప్పుచున్నారు? సమీక్షకుడు ప్రశ్న వేశాడు. అసలు ఆరంభమని దేన్ని అంటున్నారు? క్రైస్తవుడు: సృష్టి ప్రథమ ఉత్పత్తిని ఆరంభమని అనుచున్నాము. సృష్టిలో ప్రథమ ఉత్పత్తిని ఆరంభం అనుచున్నామని క్రైస్తవుడు చెప్తున్నాడు. సమీక్షకుడు: మరి ఇదియే ప్రథమ సృష్టియా? దీనికి ముందు ఎన్నడూ సృష్టి కాలేదా? సమీక్షకుడు అడుగుతున్నాడు. అంటే ఇప్పుడు చేయబడినటువంటి ఈ సృష్టినే ప్రథమ సృష్టినా? ఈ సృష్టికి ముందు ఇంకొక ముందు దీనికంటే ముందు సృష్టి లేదా? సృష్టి కాలేదా? క్రైస్తవుడు సమాధానం: అయినదో కాలేదో మాకు తెలియదు, ఈశ్వరునికి ఎరుక. సమీక్షకుడు: మరి తెలియదేని ఈ పుస్తకంపై విశ్వాసం ఎందులకు? ఇప్పుడు ఒక పుస్తకం రాస్తే అందులో క్లారిటీ ఉండాల. ఆ పుస్తకంలో క్లారిటీ లేనప్పుడు ఆ పుస్తకాన్ని నమ్మడం ఎందుకు? సందేహం ఉన్నప్పుడు పుస్తకం నమ్మకూడదుగా. దీనిచే సందేహ నివృత్తి కాజాలదో అటువంటి దానిని ఆశ్రయముగా కొని బోధించుచు జనులనందరినీ ఈ సందేహముతో కూడిన మతములో ఎందుకు పడవేయుచున్నారు? మీకే తెలియదు ఇంతకు ముందు సృష్టి ఉందో లేదో, ఆ పుస్తకంలో లేదంటున్నారు, అది దేవునికే తెలుసు అంటున్నారు. అటువంటప్పుడు ఆ పుస్తకాన్ని చదివి అది మళ్ళీ మీరు ప్రజలకందరికీ ఈ సందేహాలను ఎందుకు ప్రజలను వేస్తున్నారు?
ఇక ఏ విధమైనటువంటి సందేహము లేని సర్వ సందేహములు నివారించునట్టి వేదమతమును ఏల మీరు స్వీకరింపరు? చూడండి, ఇక్కడ వేదము చదివితే సందేహములే ఉండవండి, నీకు సందేహమే కలగదు. ఎందుకది? పరమేశ్వరుని జ్ఞానం, అది సృష్టికర్త జ్ఞానం. కావాలంటే మీరు చదివి చూడండి, భక్తితో చదివి చూడండి, మీరు తెలుసుకోవాలనే జిజ్ఞాసతో చదివి చూడండి. మీకు సందేహాలు కలిగితే అక్కడే నీ జవాబు ఉంటుంది. జవాబు లేనటువంటి విషయం అందులో ఉండదు. కాబట్టి ఇక్కడ ఈశ్వర సృష్టి సమాచారమే మీకు తెలియనప్పుడు ఇంకా ఈశ్వరుని ఎట్లు తెలుసుకొనగలుగుదురు? అసలు ఈశ్వర సృష్టి గురించే పుస్తకంలో మీకు తెలియడంలే, ఇంకా ఈశ్వరుని ఎట్లా తెలుసుకుంటారు? ఆకాశమని మీరు దేనిని నమ్ముచున్నారు? సరే, మీరు ఆకాశమని ఇందాక ప్రశ్నలో వాక్యంలో ఉంది కదా, అసలు ఆకాశమని మీరు దేన్ని నమ్ముచున్నారు? క్రైస్తవుడు మనపై ఉన్న దానిని ఖాళీ ప్రదేశమును, మన పైన ఉన్న దానిని ఖాళీ ప్రదేశమును అని క్రైస్తవుడు చెప్తున్నాడు. సమీక్షకుడు, మరి ఈ బట్టబయలగు విభు పదార్థము అతి సూక్ష్మమై క్రింద మీద ఏకరీతిగా ఉన్నదే, మరి దీని ఉత్పత్తి ఎట్లు? ఆకాశము సృజింపబడనప్పుడు బయలు ఆకాశము ఉండేనా లేదా? ఒకవేళ లేకుండేనేని ఈశ్వరుడు జగత్తుకు కారణము, మరి జీవులు ఎక్కడి నుంచి వచ్చిరి, ఎక్కడ నుండి ఎక్కడ ఉండిరి? ఆకాశమే లేకున్నా ఒక పదార్థమైనా ఉండజాలదు. కాబట్టి మీ బైబిల్లో చెప్పిన మాట సరికాదు. ఈశ్వరుడు అతని జ్ఞాన కర్మములు బౌడేలు అసమానములా లేక అన్నియూ సమానములేనా? ప్రశ్న వేశాడు సమీక్షకుడు. క్రైస్తవుడు సమానములు అంటున్నాడు. సమీక్ష అటులైన ఇచట ఈశ్వరునిచే చేయబడిన పృథివీ అసమానమై ఉండెనని ఏల వ్రాయబడెను? చూడండి, ఇక్కడ ముందు మనం ఫస్ట్ వాక్యంలో అదే చదవబడినాం, భూమి అసమానముగాను శూన్యముగాను ఉండెను అని వాక్యం ఉన్నది బైబిల్లో. మరి అటులైన ఇచట ఈశ్వరునిచే చేయబడినటువంటి ఈ పృథివీ అసమానమై ఉండెనని ఏల వ్రాయబడెను?
క్రైస్తవుడు, అసమానమన మిట్ట పల్లములు కలదిగా ఉండెను, సమానముగా లేకుండెను అని అర్థము. బా, చాలా చక్కగా చెప్తున్నాడు క్రైస్తవుడు. అసమానం అంటే మిట్ట ఎత్తులు పల్లాలు కలిగినది, సమానంగా లేకుండెను అని చెప్తున్నాడు సమీక్షకుడు. మరలా సమానముగా చేసినది ఎవరు? ఏమి ఇప్పుడు మిట్టపల్లములు కలిగి లేదా? కావున ఈశ్వరుని పని అసమానమైనది కాజాలదు. అతడు సర్వజ్ఞుడు. అతనికి పనిలో మరపు గాని తప్పు గాని ఎప్పటికీ సంభవింపదు. ఇది ఈశ్వరుని గురించి స్పష్టంగా తెలియాలి. ఇక బైబిల్ నందు ఈశ్వర సృష్టి అసమానమైనదని వ్రాయబడి ఉన్నది. కావున బైబిలు ఈశ్వరకృతము కానేరదు. మొట్టమొదట ఈశ్వరుని యొక్క ఆత్మ ఏమి పదార్థము? సమీక్షకుడు ప్రశ్న వేశాడు. క్రైస్తవుడు చేతనము అని జవాబిచ్చాడు. మరి సమీక్షకుడు, అది సాకారమా నిరాకారమా, ఏకదేశీయమా వ్యాపకమా? సమీక్షకుని ప్రశ్న క్రైస్తవునికి. క్రైస్తవుడు చెప్తున్నాడు, నిరాకారము చేతనము వ్యాపకమై ఉన్నది అని చెప్తున్నాడు క్రైస్తవుడేమో. కానీ ఒకానొక సీనాయి పర్వతమునందును నాలుగవ ఆకాశాది స్థానములందును విశేషముగా ఉండును అని క్రైస్తవుడు చెప్తున్నాడు. మొదట ఏమన్నాడు? ఒప్పుకున్నాడు. నిరాకారం అంటున్నాడు, వ్యాపకం అంటున్నాడు, చేతనం అంటున్నాడు. తర్వాత ఏం చెప్తున్నాడు? ఒకానొక సీనాయి పర్వతములందును నాలుగవ ఆకాశాది స్థానములందును విశేషముగా ఉండును అని చెప్తున్నాడు సమీక్షకుడు. చూడండి, నిరాకారము అయినచో దానిని ఎవరు చూచిరి? వ్యాపకమేని జలముపై అల్లాడుచుండెననుట నితాంతం అసంగతము. మంచిది. ఈశ్వరుని ఆత్మ నీటిపై అల్లాడుచున్నప్పుడు ఈశ్వరుడు ఎచట ఉండెను? సమీక్షకుని ప్రశ్న. చూడండి, ఈ విధంగా అడిగాడు. తర్వాత ఈశ్వరుని శరీరము మరి ఒక చోట ఉండెను, మరి ఒక చోట నుండి ఉండెను, లేక తన ఆత్మలో ఒక్క భాగమును నీటిపై అల్లాడజేసి ఉండుననియే కదా సిద్ధమగుచున్నది. అటులైన విభుడును సర్వజ్ఞుడు ఎన్నటికిని కాజాలడు.
విభుడు కాడేని జగత్తును రచించుటకు, ధరించుటకు, పాలించుటకు, జీవుల కర్మ వ్యవస్థ చేయుటకు, ప్రళయము చేయుటకు ఎప్పటికీ సమర్థుడు కాకుండెను. ఏలయనగా ఏ పదార్థ స్వరూపము ఏకదేశీయమో దాని గుణకర్మ స్వభావములు కూడా ఏకదేశీయములే అగును. అట్లయినా అతడు ఈశ్వరుడే కాజాలడు. మీరు చెప్పేటటువంటి దాంట్లో ఒప్పుకోవడమేమో ఒక రకం ఉంది, మళ్ళీ ట్విస్టులన్నీ చెప్తున్నారు. ఇట్లా ఉంటే అది అసలు ఈశ్వరతత్వం కాదు. ఈ సృష్టిని రచించి దీన్ని పోషించే శక్తి ఆ తత్వానికి ఉండదు. నువ్వు ఏకదేశీయంగా చెప్తున్నావు ఈశ్వరుణ్ణి, కాబట్టి అది కాదు అనే విషయంగా చెప్తున్నాడు. ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, సమస్త గుణకర్మ స్వభావయుక్తుడు, సచ్చిదానంద స్వరూపుడు, నిత్యుడు, శుద్ధుడు, బుద్ధుడు, ముక్త స్వభావుడు, అనన్య అనంతాది లక్షణయుక్తుడు వేదములలో చెప్పబడెను. ఈ విధంగా ఈశ్వరతత్వం గురించి వేదాల్లో ఇట్లా చెప్పబడింది. అతనినే నమ్ముకొనుడు. మనం ఈ విధంగా చెప్పబడినటువంటి ఈశ్వరునే నమ్ముకోవాలి, అప్పుడే మీకు శుభము కలుగును, లేనిచో అది సిద్ధింపనేరదు. మనకు శుభాలు రావాలంటే ఈ విధంగా వేదములో చెప్పబడినటువంటి ఈశ్వరుని నమ్ముకోవాలి, లేకపోతే మీకు శుభం అనేది మీకు సిద్ధించదు అనే విషయంగా ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు మహర్షి దయానంద సరస్వతి. ఇక చిట్ట చివర ఒక ప్రశ్న చెప్పుకొని ఈరోజుకు స్టాప్ చేద్దాం. దేవుడు వెలుగు కమ్మని ఆజ్ఞ ఇయ్యగా వెలుగు కలిగెను, వెలుగు మంచిది అయినట్లు దేవుడు చూచెను. ఇది బైబిల్లో ఉన్నటువంటి వాక్యం. దానికి సమీక్షకుడు జవాబు ఏమి? ఈశ్వరుని మాట జడరూపమైనటువంటి వెలుతురు వినినా? వినినచో ఈ సమయమునందును సూర్యాది దీపాగ్నుల వెలుతురు మన మాటల ఏల వినదు? వెలుతురు జడం, అది ఎప్పుడూ ఒకరి మాట వినజాలదు. ఏమి దేవుడు వెలుగును చూచినప్పుడే అది మంచిదని తెలుసుకొనేనా? ఏం వెలుగు చూసినప్పుడు తెలుసుకున్నాడా మంచిదని? అది అంతకు ముందు అతనికి తెలియకుండేనా? ఒకవేళ తెలిసి ఉన్నా దానిని చూచి మంచిదని ఏలానును?
తెలియక ఉండేనేని అతడు దేవుడే కాదు. కావున మీ బైబిలు ఈశ్వరోక్తము కాదు. అందు చెప్పబడినటువంటి ఈశ్వరుడును సర్వజ్ఞుడు కాడు. ఈ విధంగా ఇక్కడ బైబిల్లో ఉండే వాక్యాల్లో అన్ని సందేహాలే. కాబట్టి ఆ బైబిల్లో చెప్పబడినటువంటి ఈశ్వరుడు కాదు, అతను సర్వజ్ఞుడు కాడనే విషయంగా తెలియజేస్తున్నాడు. ఈ విధంగా ఇంకా నెక్స్ట్ ప్రవచనంలో ఇంకా కొన్ని ప్రశ్నల గురించి తెలుసుకుందాం. కావున ఇన్ని సందేహాలు, భ్రాంతి, కాబట్టి ఇది దైవ గ్రంథం కాదు, వేదమే దైవ గ్రంథము. అందులో నీకు సందేహాలు ఉండవు. దయచేసి ఇది ఈ యొక్క విషయము, ఈ వీడియో ఎవ్వరిని నొప్పించడానికి, దుఃఖింపజేయడానికి కాదు. అందరూ కూడా సత్యమును తెలుసుకోవాలి, కర్తవ్యాన్ని తెలుసుకోవాలి, ధర్మగ్రంథం అంటే ఏందో తెలుసుకోవాలి, ఈశ్వరుడు అంటే ఏందో తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాం తప్ప ఇంకొకరిని బాధ పెట్టడానికైతే కాదనే విషయంగా స్పష్టంగా తెలియజేస్తూ ఓం తత్ సత్.